వారెవా, దునియా మీద యాడలేని సరుకంతా మన దేశంలోనే ఉంటదబ్బా. ఏందో గాని నకిలీ పోలీస్ స్టేషన్లు, నకిలీ బ్యాంకులు, నకిలీ కంపెనీలు తెరిచి దోషటోళ్ళని చూసినాం గాని వీని ధైర్యాన్ని దారంతోటి కట్టేయ గూగుల్ మ్యాప్ కూడా గుర్తుపట్టని దేశాల ఎంబసీ పేరుతోటి నోయిడా కాడ పెద్ద ఆఫీసే తెరిచిండు. ఇట్లా ఈడ ఉప్పు బత్త లెక్క నిల్సున్నాడు సుడూరి ఈమోతెవరే పేరు హర్షవర్ధన్ జైను. వెస్ట్ ఆర్కిటికా, సబోర్గా, పౌల్వియా, లోడోనియా అనే దేశాలకు అంబాసిడర్ను అనుకుంటా ఆఫీసు తీసిండు. కార్ల నెంబర్ ప్లేట్లకు కూడా అంబాసిడర్ అని రాపించుకున్నాడు. బుడ్డ దేశాలకు రాయబారిని అనుకుంటా బుడువుంగ లెక్క తప్పించుకొని తిరుక్కుంటా ఈ హర్షవర్ధన్ అనేటోడి అలా ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వీసా లెక్క దొరికిపోయిండు. మీరు విన్నారా ఈ పేర్లు ఎప్పుడన్నా? వెస్ట్ ఆర్కిటికా, సబోర్గా, పౌలువియా, లోడోనియా అని అసలు ఈ దేశాలు ఉన్నాయనే సంగతే ఆ దేశపోళ్ళకు కూడా తెలియదు. గ్లోబులో కూడా కనిపించని ఈ దేశాలకు రాయబారిని అని చెప్పుకుంటున్నాడు అంటే గ్లోబల్ రేంజ్లో ఉన్నది పోయి సిపాయి ధైర్యం. ఈ దేశాలను కూడా ఈయననే కనిపెట్టి ఉండవచ్చు. లేకుంటే గూగుల్లో ఏది టైప్ చేస్తే ఏది మంచిగా కనబడితే ఆ పేరు పెట్టుకుని ఎంబసీ తెరిచిండా ఎట్లా?